Hello hi everyone, welcome to one more mini vlog అండి. నేను ఇవాళ అయితే బెండకాయ ఫ్రైని నాన్ స్టిక్కీగా ఎలా చేయాలో చెప్తున్నాను. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బెండకాయలు అయితే మీడియం సైజులో కట్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇది బాగా హీట్ అయిన తర్వాత వాటర్ వేస్తే అది డ్యాన్స్ చేయాలండి. అప్పుడే ఆ పాన్ కడాయి నాన్ స్టిక్కీగా తయారవుతుంది. అదే ఒక మంచి ఫస్ట్ టిప్ అండి. దాంట్లో పోపు దినుసులు oil two table spoon oil వేసుకుని పోపు దినుసులు వేసుకొని కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను అయితే దాంట్లో వేసేసుకోవాలి. దీంట్లో సాల్ట్ అయితే ఫస్ట్ వేయకూడదండి. ఇది సెకండ్ టిప్. బెండకాయ ఫ్రైలో ఎప్పుడు ఫస్ట్ సాల్ట్ వేయకూడదు. మనం మగ్గుతుందని సాల్ట్ వేస్తాం కదా, సాల్ట్ అయితే వేయకూడదు. బెండకాయ బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో దించే ముందు ఉప్పు, కారం, పసుపు వేసుకొని బాగా కలిపేసి దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేయండి. అంతే అండి, అయిపోతుంది. ఇది ఎంతో ఈజీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. మీ కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.